చెల్లి బర్త్డే కానీ Vijayawada వెళ్ళాము. ఆకలేస్తుందంటే చరణ్ గారు త్రిబుల్ ఎస్ ఇడ్లీకి తీసుకెళ్లారు. ఇది ఫేమస్ అంట, చాలా క్యూ ఉంది. సండే వచ్చాం కదా. సో ఇక్కడైతే థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారంట ఒక పాకలో. నేనైతే ఫస్ట్ టైం ఈ ప్లేస్కి వెళ్ళడం. ఏంటి ఒక ఇడ్లీకి ఎంత క్యూ అనుకున్నాను. లేటర్ నాకు ఆ idly వచ్చిన తర్వాత అనిపించింది ఇంత మెత్తగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. రెండు ఇడ్లీలు థర్టీ ఫైవ్ రూపీస్ చెప్పారు. గీ ప్యాకెట్ ఎక్స్ట్రా ఫైవ్ రూపీస్. కానీ చాలా టేస్టీగా ఉందండి. నేను idly లవర్ని అయితే కాదు, బట్ నాకు ఇదైతే బాగా నచ్చింది.
తర్వాత గో కార్టింగ్ అని చెప్పేసి అడ్వెంచరాకి వెళ్ళాము. అక్కడ ఈ బాణాలు ఉంటే తీసుకుని బాహుబలిలో అనుష్కలా ట్రై చేసింది, బట్ ఒకటి కూడా టచ్ అవ్వలేదు. చరణ్ గారు కూడా రెండు వేయించారు, అయినా సరే టచ్ అవ్వలేదు. ఇంకెందుకని చెప్పేసి వదిలేసింది. తర్వాత మనం విశ్వరూపం చూపిద్దామని మనం తీసుకుని చేసాము. బట్ మనీ కూడా ఫ్లాప్లే అన్నీ. వాళ్ళకి టచ్ అయినాయి కానీ ఒకటి కూడా యారోలో టచ్ అవ్వలేదు. ఆయన నేర్పిస్తున్నారు. సో అయినా కానీ మన వల్ల అవ్వలేదు. తర్వాత ఎందుకులే మనకి రిస్క్ అని చెప్పేసి అనిల్ గారికి ఇచ్చాను. అనిల్ గారు ట్రై చేస్తుంటుంటే ఒకటి టచ్ అవుతుందేమో అని చాలా షార్ప్గా గురి పెట్టారు కదా, వెళ్ళిపోద్దేమో అనుకున్నాను. బట్ అది కూడా ఫ్లాప్ అయింది.
ఓకే, మరి రేపు కంటిన్యూ చేద్దాం. బాయ్.